Hi friends, welcome to my channel. Train అంటే ఒకదాని వెనుక ఒకటి తగిలించబడి బోగీలతో పట్టాల మీద ప్రయాణిస్తూ ప్రయాణికులకు లేదా సరుకులను ఒక చోటు నుండి మరొక చోటుకి చేరవేసే ఒక రవాణా వాహనాన్ని ట్రైన్ అని పిలుస్తారు. దీనిని గ్రాంధిక భాషలో ధూమశకటం అని కూడా అంటారు. మొట్టమొదటి ఆవిరి యంత్రాన్ని స్కాట్లాండ్ దేశానికి చెందిన జేమ్స్ what అనే శాస్త్రవేత్త పరిశోధనలు చేస్తూ గ్లాస్గో యూనివర్సిటీ నుంచి పదిహేడు వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో కనుగొన్నారు. దీన్ని ఆధారంగా చేసుకుని అనేక మంది శాస్త్రవేత్తలు కృషి ఫలితంగా రైలు ఇంజిన్, రైలు మార్గాలు రూపొందించబడ్డాయి. మొదట్లో దీన్ని వస్తువులను చేరవేయడానికి మాత్రమే ఉపయోగించేవారు. తర్వాత ప్రయాణికులను చేరవేయడానికి కూడా ఉపయోగించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి రవాణా సాధనంగా ఇది బాగా ఉపయోగపడింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా బుల్లెట్ ట్రైన్స్ బాగా వాడుకలో ఉన్నాయి. ఇవి గంటకు నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నాయి. పద్దెనిమిది వందల పదహారవ సంవత్సరంలో స్టీఫెన్సన్ రైలు ఇంజిన్ని నిర్మించారు. ఆయన ఈ విధంగా వ్యక్తపరిచారు: ఆశ్చర్యాన్ని కలిగించే ఆవిరి శక్తి పుణ్యమా అని మొట్టమొదటిసారిగా కొత్త రకం ప్రయాణం చేసే అనుభూతి వందలాది ప్రజలకు కలిగింది. వేగంగా వెళ్లే సాహసకృత్యంలో భాగస్వాములు కాగలిగామన్న తృప్తితో వారు ఉబ్బి తబ్బిబ్బులయ్యారు. బుసకొడుతూ గర్జిస్తూ ఇంజిన్ పరుగులు తీస్తుంటే ఇళ్ళు చెట్లు వెనక్కి పరిగెత్తడం, దారి పొడవునా గ్రామీణ ప్రజలు ఆశ్చర్యచకితులై చూస్తుండడం, గుర్రాలు తుళ్ళిపడ్డం, ఆవులు అంబా అంటూ తోకలెత్తి పరిగెత్తడం, ఇవన్నీ ప్రయాణికుల మనసుల్ని ఆహ్లాదపరిచాయి. కొత్త యుగం పుట్టింది. గ్రామాల మధ్య, దేశాల మధ్య ఉండే అంతరం సమసిపోయే తరుణం ఆసన్నమైంది. కాలము, దూరము వాటిని వేరు చేయలేవు. ఇతర రవాణా సౌకర్యాల కంటే రైళ్లు ఎక్కువ వాడుకలోనికి వస్తాయి. ఈ ప్రయత్నంలో ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి వస్తుంది. అయినా నేను చెప్పింది జరగక మానదు అని మొట్టమొదటి రైలు ఇంజిన్ నిర్మించిన స్టీఫెన్సన్ తన రైలు ప్రయాణ అనుభవాలను తన స్నేహితులతో పంచుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.